మరి అందులో భాగంగా ఈ రోజున ఈ యొక్క ర్యాలీలకు సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మన జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి నేతృత్వంలో, అలాగే మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అలాగే మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, డాక్టర్ జగన్మోహన్ రావు గారు, అలాగే ఎమ్మెల్సీలు గారు, అలాగే మొండితోక అరుణ్ కుమార్ గారు, ఇంకా రాష్ట్ర జిల్లా నాయకులు అందరి సమక్షంలో మన పోస్టర్లు ఆవిష్కరించుకునే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చూస్తే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి మరి వారికి కూడా వైద్యంలో వారికి కూడా మనం అవకాశాలు ఇవ్వాలి, వైద్య విద్యకి అవకాశాలు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తే, అలానే పేదవారికి నాణ్యమైన వైద్యం ఇవ్వాలని చెప్పి ఆ మెడికల్ కాలేజీలకు అనుసంధానంగా వారు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఏర్పాటు చేసి తద్వారా రాష్ట్రంలో ప్రజానీకానికి నాణ్యమైన వైద్యం ఇవ్వాలి, ఉచిత వైద్యం ఇవ్వాలని చెప్పి ఆయన ఆలోచన చేస్తే, దాన్ని వాళ్ళు వచ్చిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వాటన్నింటినీ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ మెడికల్ కాలేజీలుగా మార్చాలి అని చెప్పి ఇప్పటికే సంకల్పించడం, దానికి సంబంధించిన జీవోల్ని ఇవ్వడం, కొన్ని మెడికల్ కాలేజీలు అయితే ఇప్పటికే మరి ప్రైవేట్ వారికి దారాదత్తం చేయడం అనేది ఈ రాష్ట్రంలో ప్రజానీకం మొత్తం కూడా గమనిస్తున్నారు. మరి ముఖ్యంగా ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజులుగా రకరకాల ఉద్యమాలు చేస్తూ దీన్ని బలోపేతం చేస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ మరి ఇప్పటికే కోటి సంతకాల కార్యక్రమం అనేది మరి క్షేత్రస్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి కూడా, వార్డు స్థాయి నుంచి కూడా చేపట్టమని చెప్పి ఇప్పటికే పార్టీ ద్వారా పిలుపునివ్వడం జరిగింది. అది ఉధృతంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే దఫల దఫాల వారీగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి దాంట్లో భాగంగా మరి ఇరవై ఎనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమం చేయమన్నారు. తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో ప్రజా సంఘాలను కానీ, రైతు సంఘాలను కానీ, మహిళా సంఘాలను కానీ, ట్రేడ్ యూనియన్లు కానీ, వివిధ రాజకీయ పార్టీలు కలిసి వచ్చే వాళ్ళని అందరిని కూడా ఇందులో భాగస్వామ్యం చేసి ఈ యొక్క ఉద్యమం బలోపేతం చేసి రేపు గవర్నర్ గారికి నివేదిక ఇవ్వబోయే టయానికి దీని రాష్ట్రంలో ఒక ఉప్పెల్లాగా కోట్ల మంది భాగస్వామ్యాన్ని ఇందులో కల్పించి తప్పనిసరిగా మీరు తీసుకున్న నిర్ణయం తప్పు నిర్ణయం, రాష్ట్రం మొత్తం కూడా వ్యతిరేకిస్తా ఉంది. తప్పనిసరిగా మీరు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరే మీరు వెనక్కి రండి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నడపండి అని చెప్పి గట్టిగా ఈ నిర్ణయాన్ని ప్రజల ద్వారా మరి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
జయప్రదం చేయండి వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం, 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 జయప్రదం చేయండి వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.